పవన్ కళ్యాణ్ గబ్బర్ సింగ్ సినిమాలో ఎవడి డప్పు వాడే కొట్టుకోవాలి అన్నట్లుగా చంద్రబాబు డబ్బా చంద్రబాబు కొట్టుకుంటున్నాడని మాజీ ఎమ్మెల్యే వైసీపీ uttarandhra జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ కన్నబాబు పేర్కొన్నారు. రాష్ట్రంలో సభా మర్యాదలు మంట కలపడం చంద్రబాబుతోటే ప్రారంభమైంది. ఆనాడు ఎన్టీ రామారావుకు మైకు కూడా ఇవ్వకుండా అవమానపరిచారు. గతంలో హరిచందన్ గవర్నర్ గా ఉన్న సమయంలో పేపర్లు చించేసి విజిల్స్ కూడా వేశారు. నిన్న వైసీపీ నిరసనలో అవాంఛనీయ సంఘటనలు ఏమైనా జరిగాయా? గ్రూప్ 2 అభ్యర్థులు నిరుద్యోగులైతే మళ్లీ మోసపోయామని రోడ్డుపై కూర్చుని వాళ్ళు చెప్పులతో వాళ్లే కొట్టుకుంటున్నారు. గత ప్రభుత్వం అప్పుల పాలై 100% అబద్ధాలు చెప్పారు. 9 నెలల కాలంలో మీరు చేసిన అప్పుల ద్వారా వచ్చిన డబ్బు ఏమైపోయింది? వాటితో ఏమి చేశారో చెప్పండి. గవర్నర్తో గతంలో ఎవ్వరూ ఇంతవరకు చెప్పించినటువంటి విధ్వంసకర వంటి మాటలు చెప్పించారు. వైస్ ఛాన్సలర్లు బెదిరించి మీరు రాజీనామాలు చేయించలేదా? గతంలో టీడీపీకి 30 ఎంపీ సీట్లు వస్తే మీకు పార్లమెంటులో ప్రతిపక్ష హోదా ఎవరిచ్చారు? జగన్ అంటే భయంతో మీరు ప్రతిపక్ష హోదా ఇవ్వడం లేదు. అధికారంలో ఉన్నా లేకపోయినా జగన్ అంటే మీకు భయం. జగన్ ప్రతిపక్ష హోదాలో ఉంటే మిమ్మల్ని ఎండగడతాడని మీకు భయం. 9 నెలల కాలంలో మీరు విఫలమయ్యారు. మీరు వచ్చిన 9 నెలల కాలంలో 3 లక్షల పెన్షన్లు పీకేశారు. దీపం పథకంతో గృహులను మోసం చేశారు. మీరు ఏ వర్గాన్ని వదలకుండా అందరినీ మోసగించారు. ఆరోగ్యశ్రీని ఎత్తేసి ఆలోచన చేస్తున్నారు. ఏమి ఆశించి పేదల ఊపిరి లాంటి సంక్షేమ పథకాలను ఆపేసి ఎండకంటే మీరు ఎందుకు వేస్తున్నారు?
మీరు ఒకవేళ నిజంగా జనసేన పార్టీ నిలదీయాలనుకుంటే అధికారాన్ని వదులుకుని వచ్చి ప్రతిపక్ష పాత్ర పోషించండి, ప్రశ్నించే గొంతు అవ్వండి. కానీ మీరు అధికార పక్షం, మీరు కలిసి ఈ ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. నడిపినప్పుడు మిగిలిన పార్టీ ఎవరుంటే వాళ్లే ప్రతిపక్షం. ఆ హోదా ఇవ్వడానికి మీకు భయం. 7 పార్లమెంట్ యాక్ట్ 1977లో ప్రతిపక్ష హోదా గురించి ఏం చెప్పింది చూడండి. ఇవన్నీ పక్కన పెట్టి ఏదో ఆనవాయితీల గురించి మాట్లాడుతున్నారు ఆయన లోకేష్ గారు. ఓకే, పోనీ అదే అనుకుందాం. ఇదే తెలుగుదేశం పార్టీకి 30 మంది ఎంపీలు వస్తే సాక్షాత్తు పార్లమెంట్లో మీకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఎవరిచ్చాడు, ఎలా ఇచ్చారు? నిన్నగాక మొన్న ఢిల్లీలో బీజేపీకి 3 ఎమ్మెల్యేలు వస్తే అక్కడున్న ఆప్ ప్రభుత్వం బీజేపీకి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇచ్చింది కదా. ఇవాళ ఏంటంటే పరిస్థితి, మీకు నెంబర్ ఎంత వచ్చినా, 164 స్థానాలు గెలిచినా మీకు ఫైనల్గా భయం. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అక్కడ ప్రతిపక్ష నాయకుడిగా కూర్చుంటే ఎక్కువ సమయాన్ని ఇవ్వాలి, ఆయన ఎండగడతారని భయం, మీ అబద్ధాలు బయటపడిపోతాయని భయం.
ఆ భయంతో ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా రకరకాలుగా మాట్లాడుతున్నారు. నిన్న మొన్నటి నుంచి చూస్తున్నాం 11 సీట్లు 11 సీట్లు అని. మనం గతానికి వెళ్ళి చూస్తే మొన్న మొన్నే కదా మీకు 23 సీట్లు వచ్చింది. కొంతమంది నాయకులు అసలు గెలవనే లేదు కదా. నేను ఒకటే చెప్తా, 151 వచ్చినప్పుడు జగన్ చూసుకుని జగన్ గారిని చూసి మీరు భయపడుతూనే ఉన్నారు. 11 వచ్చినా కూడా మీ భయం పోలే. జగన్ అంటే మీకు భయం. అక్కడ 151 11 అని కాదు, ఒకే ఒక్కడు జగన్మోహన్ రెడ్డి. ఆ ఒకే ఒక్కడిని చూసి కదా మీరు భయపడుతున్నారు. ఈ ఒకే ఒక్కడు కదా ఒంటి చేత్తో ఆ రోజు 151ని గెలిపించుకున్నది. ఆ ఒకే ఒక్కడు కదా ఇంతమంది అభిమానం పొంది 40% ఓట్లు పొందింది. మీరు ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి భయపడినా, మీరు ఇష్టపడకపోయినా ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా ఖచ్చితంగా ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ.